కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని కృష్ణా విశ్వవిద్యాలయంలో కృష్ణా తరంగ్ రెండు వేల ఇరవై ఐదు యువజన ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. మాజీ ఉపరాష్ట్రపతి Venkaiah Naidu ముఖ్య అతిథిగా ఈ ఉత్సవాలను ప్రారంభించారు. ఏపీ మంత్రి Kollu Ravindra, M L A Mandali Buddha Prasad, R T C chairman Konakalla Narayanarao తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. విద్యా విశ్వవిద్యాలయాలు విజ్ఞాన కేంద్రాలుగా వర్ధిల్లాలని Venkaiah Naidu ఆకాంక్షించారు. కేంద్రం ప్రవేశపెట్టబోయే నూతన విద్యా విధానం మన సంస్కృతి సాంప్రదాయాలకు తగ్గట్టుగా ఉంటుందన్నారు. తెలుగు భాషను నిర్లక్ష్యం చేయవద్దని, మాతృమూర్తిని, మాతృభాషను గౌరవించాలని విద్యార్థులకు సూచించారు.
ప్రణతి ప్రణతి కృష్ణ విశ్వవే.
ఇంగ్లీష్ వాళ్ళు గొప్పవాళ్ళు, Robert Clive the great, Alexander the great, దేని గ్రేట్ వాడు? ప్రపంచం మీద దండయాత్ర చేసి దేశ ప్రపంచ దేశాన్ని దోచుకున్నందుకు రాబర్ట్ క్లైవ్ గ్రేట్ అవుతాడా? మన చరిత్ర రాసిన దురదృష్టం. మన అల్లూరి సీతారామరాజు, లేదా మన ముట్నూరి కృష్ణారావు, లేకపోతే మన పల్నాటి బ్రహ్మనాయుడు, లేదా మన రాణి ఝాన్సీ, లేకపోతే మన వీరపాండ్య కట్టబొమ్మన్, లేకపోతే మన యొక్క సర్దార్ పటేల్, మహనీయులు వాళ్ళ జీవితాలు, వివేకానంద, రామకృష్ణ పరమహంస, వాళ్ళ జీవితాల గురించి తక్కువ ఉంది. విదేశీయుల గురించి వాళ్ళ చరిత్ర ఎక్కువగా మనకి ఎక్కించారు. ఎందుకంటే రాజ్యం వాళ్ళ చేతిలో ఉండింది, రాజ్యం వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు నేనేమంటానంటే చరిత్ర తెలుసుకోవడం కోసం రాయాలి తప్పితే పరమ ఆ వాళ్ళ యొక్క ఆ పరాయి పాలన యొక్క వాసన కూడా మన చరిత్ర పుస్తకాల్లో ఉండకూడదు. ఆ వాళ్ళు దేశం మీద దాడి చేశారు, దేశాన్ని దోచుకున్నారు. మన ప్రపంచంలో మీ అందరికీ తెలవని విషయం, యువకులు కాబట్టి చెప్తున్నాను, స్వతంత్రం రాకముందు, బ్రిటిష్ వాళ్ళు మన దేశం ముందు రాకముందు ప్రపంచ జీడిపిలో ఇరవై ఆరు పాయింట్ ఐదు శాతం ఇండియా నుంచి ఉండేది. ప్రపంచ జీడిపిలో one fourth, more than one fourth India. Rayalaseema చెప్పి రాయలు రత్నాలు పోసి రాళ్ళు అమ్మారు ఇక్కడ అని చెప్పి పాట పాడతారు మనమంతా కూడా, రత్నాల సీమ అని చెప్పని. అంత వైభోగంగా ఉన్నటువంటి భారతదేశాన్ని దోచుకొని వాళ్ళు అన్ని తరలించుకొని వెళ్ళిపోయారు. మన కోహినూరు రోజులు కూడా ఇచ్చిపోయారు. ఈ మధ్య ప్రధానమంత్రి గారు ఒక్కొక్కటి తీసుకొస్తారు వాళ్ళ వెనక్కి. వెళ్ళినప్పుడు అంతా వాళ్ళు ప్రజెంట్ చేస్తారు, మీ దాన్ని మీకే ఇస్తున్నామయ్యా తీసుకోవాలని చెప్పి.
అట్లాగే గోదావరి విశ్వవిద్యాలయం అనుకున్నది అది ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం అయింది. నన్ను అడిగారు, ఏంటి ఏం చేయాలి కృష్ణా విశ్వవిద్యాలయం పేరు ఉంచుదాం మారుద్దాం అని. అంటే నేను అన్నా, కృష్ణమ్మ నీళ్లు తాగి తెలుగు జాతికి ఒక విఖ్యాతి తెచ్చిన మహాపురుషులు ఎందరో జన్మించారు. ఎవరో తక్కువ కాదు, ఏ ఒక్క వ్యక్తి పేరు పెట్టినా కూడా అది ఇంకోరిని తక్కువ చేసినట్టు అవుతుంది. అయితే ఆ నీళ్లు తాగటం వల్ల కదా మేము ఎంతవరం ఏం అంచేత నది పేరే ఉంచాలని చెప్పి కృష్ణా నది పేరే.
జన్మించారు.
నాయకులు పెద్దలందరూ కూడా ఇక్కడ రావడం మన అదృష్టంగా భావిస్తూ, ఈ యూనివర్సిటీలో ఈ యువతరంగ అనేది మనలో ఉన్నటువంటి ఒక స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళడానికి, ఒక లీడర్షిప్ని తీసుకెళ్ళడానికి ఇలాంటి కార్యక్రమాలు చాలా ఉపయోగపడతాయి. అందుకే ప్రతి సంవత్సరం నేను కూడా రెండు వేల పద్నాలుగు నుంచి యువకిరటం అనే ప్రోగ్రామ్ని మచిలీపట్నంలో స్టార్ట్ చేసి ప్రతి సంవత్సరం అన్ని స్కూల్స్ ఒకరోజు, అన్ని కాలేజెస్ ఒకరోజు, వాళ్ళకి కల్చరల్ కొన్ని కాంపిటీషన్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు.